దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, ఘనపరచాలి. దేవుడు చెప్పి ఉంటున్నాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అంటున్నాడు. దేవుణ్ణి ఘనపరచడం అంటే మనం నోటితో స్తుతి చెల్లించుటే. ఆ విషయం తెలియక అనేక మంది స్తోత్రములు చెల్లించకుండా మౌనముగా ఉంటున్నారు. మనం ఇక్కడ దేవుణ్ణి స్తుతించినట్లయితే మనం ఈ స్థలం నుండి బయటకు వెళ్ళినప్పుడు మనల్ని దేవుని ఘనపరుస్తాడు. మనం ఇక్కడ చప్పట్లు కొట్టినట్లయితే మనం ఏ చేతులతో అయితే చప్పట్లు కొట్టామో అదే చేతులతో మనం చేసేటువంటి ప్రతి పనిని దేవుడు దీవెనకరంగా మారుస్తాడు. మనం ఏ నోటితో అయితే దేవుణ్ణి స్తుతిస్తామో మనము నోటి నుండి వచ్చేటువంటి ప్రతి మాటను దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఈ విషయం తెలియక అనేక మంది మౌనముగా ఉంటున్నారు. ప్రతి ఒక్కరు స్తోత్రములు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు చేసినటువంటి మేలన్నీ తలంచుకుంటూ ప్రతి ఒక్కరూ మన ప్రాణములతో చెప్పుకుందాం. నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము, నా ప్రాణమా నా అంతరంగములో సమస్తమా ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకుము అంటూ దావీదు కీర్తనాకారుడు, ఆయన ఒక దేశానికి చక్రవర్తి, ఒక దేశానికి అధికారి అయి ఉండి ఆయన ఏ మాత్రమును దేవుని సన్నిధికి రావడానికి నిర్లక్ష్యం చేయలేదు సరికదా, ఎల్లవేళలా స్తుతిస్తూ ఉన్న అనుభవంలో ఉండి ఉంటున్నాడు, ఎల్లవేళలా ధ్యానించేటువంటి అనుభవంలో ఉండి ఉంటున్నాడు. మనము ఏ మాత్రం యోగ్యత లేనటువంటి వారము, అర్హత లేనటువంటి మనకి ఇచ్చి అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నీటి వాగుల కొరకు దుప్పి ఆశించునట్లు నీ కొరకు నా ప్రాణము దప్పిగొనుచున్నది. దావీదు కీర్తనాకారుడైనటువంటి దావీదు తన ప్రాణముతో చెప్పుకుంటున్నాడు. నీటి వాగుల కొరకు దుప్పిది ఏ విధంగా ఆశపడుతున్నదో అదే విధంగా అయా జీవజలమైనటువంటి నీ వాక్యం కోసం మేము ఎదురు చూస్తున్నాం, మమ్మల్ని తృప్తిపరచుమని చెప్పేసి దావీదు కీర్తనాకారుడు చెప్పింటున్నాడు. మనము కూడా చెబుతూ ఈ కీర్తన మన నోటి నుండి ప్రవాహం వలె పాడుకుంటూ ప్రతి ఒక్కరూ ఆయన కృపలో ముందుకు సాగుదాం. నీటి వాగుల కొరకు దుప్పి ఆశించునట్లు నీ కొరకు నా ప్రాణము దప్పిగొనుచున్నది. నీ కొరకు నా ప్రాణము దప్పిగొనుచున్నది. నా ప్రాణమా, నా సమస్తమా, ప్రభుని స్తుతించుమా.
నా యేసు చేసిన మేలులు నీవు మరువకుమా? నా యేసు చేసిన మేలులు నీవు మరువకుమా? నా ప్రాణమా, నా సమస్తమా.